tollywoodలో ఇప్పుడు ఉన్న స్టార్ హీరోస్లో ఫస్ట్ పాన్ ఇండియా స్టార్ ఎవరంటే Allu Arjun. అంత పెద్ద స్థాయికి ఎదిగిన Allu Arjun అతను ఎదిగే క్రమంలో ఎన్నో అవమానాలు కూడా ఎదుర్కొన్నాడు. మెగాస్టార్ మేనల్లుడుగా, అల్లు అరవింద్ కొడుకుగా, అల్లు రామలింగయ్య మనవడుగా తెలుగు సినిమా పరిశ్రమకి పరిచయం అయ్యాడు Allu Arjun. Allu Arjun నార్మల్గా డ్యాన్సులు బాగా చేసేవాడు. అయితే మెగాస్టార్ చిరంజీవి గారి ఇన్స్పిరేషన్తో సినిమా ఇండస్ట్రీకి రావాలనుకుని చాలా కలలు కన్నాడు. అయితే ఫస్ట్ డాడీ అనే సినిమాలో చాలా మంచి స్టెప్స్ వేస్తూ మనకు కనిపిస్తాడు. అప్పుడు ఎవరికి అతను Allu Arjun అని తెలియదు. అయితే నెక్స్ట్ రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో Allu Arjun గంగోత్రి అనే సినిమా ప్లాన్ చేస్తారు. ఆ సినిమాకి ప్లాన్ చేసేటప్పుడు అందరూ Allu Arjun చూసి వీడు హీరోనా, వీడి ఫేస్ ఏంటి ఇలా ఉంది, వీడు హీరోగా పనికొస్తాడా అని చాలామంది చాలా రకాలుగా అవమానించారు. మన తెలుగు ఇండస్ట్రీలో హీరో చాలా అందంగా ఉండాలి. అదే ఒక మలయాళం, తమిళ్, కన్నడ అనే ఇండస్ట్రీ తీసుకుంటే హీరోస్కి యాక్టింగ్ బాగా రావాలి, హీరో అందంగా లేకపోయినా పర్వాలేదు. అలాంటి ఇండస్ట్రీలు చాలా సపోర్ట్గా ఉంటాయి. కానీ మన తెలుగు ఇండస్ట్రీలో మాత్రం హీరో చాలా అందంగా ఉండాలి, పొడుగ్గా ఉండాలి, చాలా అద్భుతంగా ఉండి డ్యాన్సులు బాగా చేయాలి. ఇలాంటి మాటలన్నిటికీ చెక్ పెట్టింది మాత్రం తెలుగు ఇండస్ట్రీలో Allu Arjun. ఎందుకంటే Allu Arjun ఫేస్ అంతగా బాగోదు. ఆ విషయం Allu Arjun కూడా తెలుసు. గంగోత్రి సినిమా రిలీజ్ అయింది. సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయితే అయ్యింది. కానీ చాలామంది Allu Arjun ఫేస్ చూసి వీడు హీరోనా, వీడికి యాక్టింగ్ రాదు అనుకుని చాలా హేళన జరిగింది, చాలా అవమానాలు జరిగాయి. వాటన్నిటిని తట్టుకున్నాడు Allu Arjun. నిజంగా అలాంటి హేళన, అలాంటి అవమానం జరిగాక ఎలాంటి హీరో అయినా చాలా సిగ్గుపడతాడు నెక్స్ట్ సినిమా చేయడానికి. కానీ Allu Arjun అలా కాదు. నేనేంటో నిరూపించుకోవాలని, తన ఏంటో తను చూపించుకోవాలని చాలా పట్టుదలతో ఉన్నాడు. అయితే గంగోత్రి సినిమా హిట్ అయింది. కానీ అల్లు అర్జున్కి మాత్రం చాలా అవమానమే జరిగింది. ఆ టైంలో సోషల్ మీడియా లేదు, లేదంటే అల్లు అర్జున్ని బాగా ట్రోల్ చేసేవారు. Allu Arjun ఈ అవమానాలు ఇవేమీ పట్టించుకోకుండా తన నెక్స్ట్ సినిమా కోసం చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నాడు. అయితే సుకుమార్ అనే డైరెక్టర్ అల్లు అర్జున్కి ఆర్య స్టోరీ చెప్పాడు. ఈ స్టోరీని చాలామంది హీరోస్కి వినిపించాడు. కానీ అది ఎందుకో మరి బన్నీ చేస్తేనే బాగుంటుందేమో అని దేవుడు నిర్ణయించాడేమో కానీ కొందరి కోసం కొన్ని కథలు రాసే ఉంటాయి. అలా ఈ ఆర్య సినిమా కేవలం ఒక Allu Arjun కోసమే రాసిన సినిమా అని చూసిన తర్వాత అందరూ అన్నమాట. అరే వీడేంట్రా హీరో అనే ప్రతి ఒక్కడు ఆర్య సినిమా రిలీజ్ అయ్యి ఒక పెద్ద బ్లాక్ బాస్టర్ అయ్యింది. దాని పాటలు, ఫైట్లు, సినిమా స్టోరీ నిజంగా బన్నీని ఒక కొత్త యాంగిల్లో చూపించింది ఆర్య సినిమా. ఇలా బన్నీని చూసిన ప్రతి ఒక్కరు, ఆర్య సినిమా చూసిన ప్రతి ఒక్కరు, అరే వీడు గంగోత్రి సినిమా తీసిన హీరోనా లేదంటే కొత్త హీరోనా, గంగోత్రి సినిమా హీరోనా ఈ సినిమా తీశాడు, అరే వీడేంట్రా ఇంత చేంజ్ అయ్యాడు, అరే వీడేంటి ఇలా ఉన్నాడు, ఇంత అందంగా ఉన్నాడు, అరే ఇంత బాగా డ్యాన్స్ వేస్తున్నాడు, ఇంత బాగా ఫైట్లు చేస్తున్నాడు, అరే నిజంగా నమ్మబుద్ధి అయ్యట్లేదురా బాబు. తన ఫేస్ చూసి అవమానించిన వాళ్లతో వావ్ అనిపించేలా చేసిన ఫస్ట్ హీరో Allu Arjun. అది కూడా నెక్స్ట్ ఒక్క సినిమాతోనే చేసిన హీరో Allu Arjun. గంగోత్రి తర్వాత ఆర్య లాంటి సినిమా తీస్తారని ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయకపోయి ఉంటారు. ఆర్య సినిమా ఫైట్లు, డ్యాన్సులు చూసి ఇంకా మతిపోయి ఉంటుంది ప్రతి ఒక్కరికి. అయితే ఈ ఆర్య సినిమా ఒక్క తెలుగు ఇండస్ట్రీతో ఆగలేదండి, మలయాళం ఇండస్ట్రీలో కూడా ఒక పెద్ద హిట్ అయి అల్లు అర్జున్ని మల్లు అర్జున్గా పరిచయం చేసిన ఈ ఆర్య సినిమా బన్నీ కెరియర్లోనే the best movie. హీరోగా ఇక Allu Arjun ప్రయాణం స్టార్ట్ అయింది. నెక్స్ట్ మూవీ బన్నీ. బన్నీ వివియనక్తో చేశాడు, అది హిట్గా నిలిచింది. బన్నీలో మాత్రం డ్యాన్స్లో ఎరగదీశాడు. తర్వాత నెక్స్ట్ మూవీ హ్యాపీ. ఈ సినిమా అనుకున్నంత స్థాయిలో ఆడలేదు, కానీ హ్యాపీ మూవీలో సాంగ్స్ మాత్రం నిజంగా అద్భుతమైన సాంగ్స్. ఇలా బన్నీ కెరీర్ స్టార్ట్ అవుతున్న తరుణంలో బాలీవుడ్ వాళ్ళు సిక్స్ ప్యాక్ అనే ట్రెండ్ తీసుకొచ్చారు. నిజంగా వాళ్ళ సిక్స్ ప్యాక్ చూసి హీరోస్ అంటే ఇలా ఉండాలని చాలామంది చాలా విధాలుగా అనుకునేవారు. బాలీవుడ్ వాళ్ళు అంతటితో ఆగేవారు కాదు. పక్కన ఉన్న ఇండస్ట్రీ వాళ్ళకి కెలికి మాలా మీరెవరూ చేయలేరని, మాలా మీ బాడీస్ ఉండవని చాలామంది చాలా అనేవాళ్ళు. అయితే Allu Arjun దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నాడేమో కానీ దేశముదురు అనే సినిమా స్టార్ట్ చేశాడండి పూరి జగన్నాథ్ గారితో. ఆ సినిమాలో Allu Arjun six pack try చేశాడు. బాలీవుడ్ వాళ్ళకి షాక్ ఇస్తూ సౌత్ ఇండస్ట్రీ నుంచి ఫస్ట్ సిక్స్ ప్యాక్ చేసిన hero Allu Arjun. First pan India star ఎవరంటే నిజంగా Allu Arjun అనే చెప్పాలి. ఆ సిక్స్ ప్యాక్తో బాలీవుడ్ వాళ్ళకి ఒక తెలుగు ఇండస్ట్రీ నుంచి ఒకడు వచ్చాడు, ఒకడు సిక్స్ ప్యాక్ చేశాడు అని తెలిసేలా చేసింది మాత్రం Allu Arjun. అయితే Allu Arjun దేశముదురు అనే సినిమా పూరి జగన్నాథ్ గారితో స్టార్ట్ చేశారు. ఆ సినిమా అప్పట్లో అతిపెద్ద సంచలనం. ఆ సినిమాలో కొత్తగా వచ్చిన హీరోయిన్ అన్సికా కూడా అప్పట్లో చాలా పెద్ద హీరోయిన్లా అనిపించింది దేశముదురు సినిమాతో. అయితే ఆ సినిమాలో పాటలు, ఫైట్లు, Allu Arjun next level acting ఇవన్నీ దేశముదురు సినిమాకి ప్లస్ పాయింట్. అయితే లాస్ట్లో వచ్చిన సిక్స్ ప్యాక్ సీన్ అనేది దేశముదురికి అతిపెద్ద ప్లస్ పాయింట్. ఆ సినిమాతో, దేశముదురు సినిమాతో అల్లు అర్జున్కి ఫ్యాన్ బేస్ ఏర్పడింది. Allu Arjun అనేవాడు ఒక స్టార్ హీరోగా ఎదిగాడు. Allu Arjun సినిమా సినిమాకి కొత్త కొత్త కథలతో వచ్చేవాడు. నెక్స్ట్ పరుగు అనే సినిమా తీశాడు, అది అద్భుతమైన హిట్ అయింది. అయితే Allu Arjun అంతటితో ఆగలేదు. వేదం అనే సినిమా క్రిస్తో తీశాడండి. నిజంగా ఆ సినిమాలో ఇద్దరు హీరోస్ ఉంటారు, ఒకడు మంచు మనోజ్, ఒకరు Allu Arjun. అయితే అలాంటి సినిమా ఎంచుకొని నిజంగా ఆ టైంలో చేయడం అనేది గ్రేట్ అనే చెప్పాలి. ఆ సినిమా అట్రా ఫ్లాప్గా నిలిచినా ఇప్పుడు మాత్రం ఆ సినిమాని ఒక క్లాసిక్ మూవీ అంటారు చాలామంది. అయితే వేదం సినిమా మాత్రం Allu Arjun కెరీర్లో the best movie అనే చెప్పాలి. అలాంటి సినిమా Allu Arjun మళ్ళీ తీయలేడు. ఇక Allu Arjun next cinema Julayi అనే సినిమా త్రివిక్రమ్ గారితో తీశారు. ఆ సినిమా కూడా చాలా అద్భుతంగా ఉందనే చెప్పాలి. Allu Arjun గారి పంచులు, Allu Arjun గారి డ్యాన్సులు, Allu Arjun గారు ఆ సినిమాలో నిజంగా చాలా స్పీడ్గా చేశారు యాక్టింగ్. అంటే Allu Arjun ని ఒక కొత్త కోణంలో చూసామని చెప్పాలి జులై సినిమాలో. అంత బాగుంటుంది ఆ సినిమా. ఇప్పటికీ ఆ సినిమా కూడా బ్లాక్ బాస్టర్ మూవీ. Allu Arjun కి మార్కెట్ అయితే ఉంది, చాలా పెద్ద మార్కెటే ఉంది. కానీ దానికి తగ్గట్లుగా కలెక్షన్స్ లేవు. సినిమా రిలీజ్ అవుతున్నాయి, హిట్లు అవుతున్నాయి, అయితే కలెక్షన్స్ అయితే లేవు. ఆ దాహాన్ని తీర్చిన సినిమా మాత్రం రేసు గుర్రం. రేసు గుర్రం సినిమాతో Allu Arjun రేంజ్ ఏంటో ఒక్కసారిగా తెలుగు ఇండస్ట్రీకి తెలిసి వచ్చింది. ఆ సినిమా అతి పెద్ద హిట్ అయ్యి ఆ ఇయర్ ఒక బ్లాక్ బాస్టర్గా నిలిచింది. ఆ సినిమా కలెక్షన్స్తో Allu Arjun రేంజ్ ఏంటో చూపించాడు. అయితే అక్కడితో Allu Arjun ఇంకా ఆగలేదు. ఇక నెక్స్ట్ ramcharan గారితో ఎవడు అనే మూవీ తీశారు. ఆ మూవీలో చిన్న గెస్ట్ రోల్ చేశారు. నిజంగా చిన్న గెస్ట్ రోల్ ఏదైనా చాలా అద్భుతంగా చేశారని చెప్పాలి. అలాంటి స్టోరీతో ramcharan గారితో మళ్ళీ ఎప్పుడు మూవీ తీస్తారని చాలామంది వెయిట్ చేస్తున్నారు. ramcharan అండ్ మన బన్నీ గారు ఇద్దరు కలిసి ఒక మూవీ తీయాలని చాలామంది కోరిక. అయితే అల్లు అరవింద్ గారు ఒకానొక సమయంలో నేను Allu Arjun అండ్ ramcharan గారితో ఒక మూవీ తీయాలనుకుంటున్నా, ఆ మూవీ పేరు చరణ్ అర్జున్ అనే టైటిల్ కూడా ఉంటుందని చాలాసార్లు చెప్పారు. అయితే నిజంగా మూవీ వస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పాలి. గుణశేఖర్తో వరుడు అనే సినిమా తీశాడు Allu Arjun. అదే అట్టర్ ఫ్లాప్గా నిలిచింది. ఆ టైంలో గుణశేఖర్ అల్లు అర్జున్కి నేను ఒక అద్భుతమైన క్యారెక్టర్ ఇవ్వాలని అనుకున్నాడు. అయితే అది కట్ చేస్తే రుద్రమదేవి అనే సినిమా అనుష్కతో ప్లాన్ చేశాడు గుణశేఖర్. ఆ సినిమా టైంలో గోన గన్నారెడ్డి అనే క్యారెక్టర్ కోసం చాలామంది హీరోస్కి అప్రోచ్ అయ్యాడు. అయితే ఆ టైంలోనే గుణశేఖర్కి Allu Arjun గుర్తొచ్చాడు. తనకి వరుడు అనే సినిమాలో ఫ్లాప్ ఇచ్చాను, ఈ సినిమా గోన గన్నారెడ్డి అనే క్యారెక్టర్ అల్లు అర్జున్కి సూట్ అవుతుంది, నేను తనకి ఈ విధమైన హెల్ప్ చేయాలనుకుని గుణశేఖర్ అనుకున్నాడు. అయితే గోన గన్నారెడ్డి క్యారెక్టర్ రుద్రమదేవిలో చేసి ఆ సినిమాని అద్భుతమైన కలెక్షన్ సృష్టించేలా చేశాడు Allu Arjun. ఆ సినిమాతో నిజంగా గోన గన్నారెడ్డి క్యారెక్టర్ ఒక్క అల్లు అర్జునే చేయగలడు అని నిరూపించుకున్నాడు మాత్రం Allu Arjun. అలాంటి క్యారెక్టర్ ఒక్కసారి వస్తుంది. ఆ చేసిన క్యారెక్టర్ కూడా అద్భుతంగా చేశాడు. నిజంగా గుణశేఖర్ గారికి మాత్రం thanks చెప్పుకోవాలి. Allu Arjun గారిని కొత్త యాంగిల్లో చూపించారు, దానికి గుణశేఖర్ గారికి నిజంగా thanks చెప్పుకోవాలి.
నెక్స్ట్ వచ్చిన సరైనోడు సినిమాతో ఒక పక్క మాస్ క్యారెక్టర్తో Allu Arjun బాక్స్ ఆఫీస్ వద్ద చేసిన రచ్చ మామూలుగా లేదు. ఆ సినిమా నిజంగా టోటల్గా తన పాటలతో డ్యాన్సులతో ఆ సినిమాని ఒక స్థాయికి తీసుకెళ్ళాడు. సరైనోడు సినిమాతో Allu Arjun లాంటి హీరో తెలుగు ఇండస్ట్రీకి సరైనోడే అంటూ నిజంగా ఆ సినిమాతో ఒక మాస్ హీరోగా చాలా బాగా చేశాడు. ఇక అలా వైకుంఠపురంతో అద్భుతమైన కలెక్షన్స్తో ఆ సినిమాతో కూడా ఒక బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు Allu Arjun. sukumar గారు నెక్స్ట్ pushpa అనే మూవీని అనౌన్స్ చేశారు. ఈ సినిమాను తెలుగు నేటివిటీకి సంబంధించి తీయాలనుకున్నారు. కానీ రాజమౌళి గారితో sukumar గారు డిస్కషన్ చేస్తూ, నువ్వు సినిమాను పాన్ ఇండియాగా రిలీజ్ చేయి, అది నేటివిటీకి సంబంధించింది కాదు, సినిమా హిట్ అయ్యిందనుకో పాన్ ఇండియాగా హిట్ అవుతుంది, లేదంటే మన తెలుగులో హిట్ అవుతుంది అని ఒక చిన్న సలహా ఇచ్చారు. అయితే ఆ సలహాను తీసుకొని పుష్పను ఒక 2 పార్ట్లుగా చేస్తూ కథ రాసుకున్నారు మన sukumar గారు. సినిమా స్టార్ట్ అయింది, సినిమా పాటలు రిలీజ్ అయ్యాయి, సినిమా రిలీజ్ అయింది. pushpa రిలీజ్ అయ్యి పాన్ ఇండియా మొత్తం pushpa చేసిన విధ్వంసం మనందరము చూసాం. ఒక రీజనల్ మూవీగా రిలీజ్ అయ్యి పాన్ ఇండియా మొత్తం షేక్ చేసిన మూవీ pushpa. బాహుబలి రిలీజ్ అయ్యి బాహుబలి 2 కోసం ఎంతలా వెయిట్ చేశారో ఇండియా మొత్తం, అలా pushpa 2 కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. pushpa సినిమా Allu Arjun కి ఇంకొక జ్ఞాపకాన్ని కూడా ఇచ్చింది, బెస్ట్ నేషనల్ అవార్డు. వీడు హీరో, వీడు ఫేస్ ఏంటి అన్న వాళ్ళ నుంచి ఇప్పుడు బెస్ట్ నేషనల్ అవార్డు అందుకుంటూ బెస్ట్ యాక్టర్ వీడు హీరోరా అనేలా చేసుకున్న హీరో Allu Arjun. నిజంగా Allu Arjun కూడా ఒక చిన్న ఇన్స్పిరేషన్ అనే చెప్పాలి. అతను చిరంజీవిని ఇన్స్పిరేషన్గా తీసుకొని హీరోగా ఎదగాలని అనుకున్నారు. Allu Arjun కూడా చాలా అవమానాలు ఎదుర్కొంటూ ఇప్పుడు ఒక బెస్ట్ నేషనల్ అవార్డు యాక్టర్గా ఎదిగాడు అంటే ఇది చిన్న విషయమేం కాదు. మన దగ్గర ఎంత డబ్బున్నా ఎంత పేరున్నా మన దగ్గర మ్యాటర్ లేకపోతే మనల్ని ఎవడు దేకడు. అలాంటిది Allu Arjun స్టార్టింగ్ స్టేజ్లోనే అవమానాలు ఎదుర్కొన్నా కూడా తన నెక్స్ట్ మూవీతోనే ఆ అవమానాన్ని తుడిచిపెట్టి ఇప్పుడు ఇంత స్థాయికి ఎదిగాడంటే అది నార్మల్ విషయం కాదు. Allu Arjun తన డ్యాన్స్తో పాన్ ఇండియా లెవెల్లో ఒక క్రేజ్ సంపాదించుకున్నాడు. హృతిక్ రోషన్ వంటి స్టార్ డ్యాన్సర్తో సమానంగా డ్యాన్స్ వేయగల ఒకే ఒక హీరో Allu Arjun. Allu Arjun చాలా మంచి డ్యాన్స్తో చాలామంది డ్యాన్సర్స్కి ఇన్స్పిరేషన్గా ఉంటాడు. ఎందుకంటే Allu Arjun వేసిన డ్యాన్స్లు ఇంకా ఏ హీరో కూడా వేయలేదు. అయితే Allu Arjun నెక్స్ట్ రాబోయే pushpa 2తో అద్భుతమైన విజయాన్ని అందుకోవాలని, రాబోయే టైంలో ఐకాన్ స్టార్గా ఎదగాలని, అతను ఇలాంటి బర్త్డేలు ఈరోజు ఏప్రిల్ 8 Allu Arjun గారి బర్త్డే, ఇలాంటి బర్త్డేలో మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ బర్త్డే Allu Arjun గారు.